హాయ్ అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి dry fruits laddu. సో ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా కానీ డైలీ ఒకటి తిన్నారంటే చాలా మంచిది. సో దీనికోసం వచ్చేసి నేను బాదం పప్పు, వేరుశనగ పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, 2 యాలకులు, అలాగే డేట్స్ గింజలు చేసి తీసుకున్నానండి. వీటన్నిటిని వేయించుకోవాలి. సో ఫస్ట్ అయితే వచ్చేసి బాండీలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ ద్రాక్ష వేయించేసుకున్నానండి, ఆ క్లిప్ అనేది అయితే మిస్ అయింది. సో తర్వాత జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇలా జీడిపప్పు వేయించేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే బాదం పప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు ద్రాక్ష కొంచెం త్వరగా వేగిపోతాయి, కానీ ఈ బాదం పప్పు వేగేకి ఇంకొంచెం టైం పడుతుందండి. సో ఈ బాదం పప్పుని వేయించుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పైన పొట్టు నల్లగా అయిపోయి లోపల పప్పు అనేది వేగదనమాట సరిగ్గా. అలాగే మీకు కావాలనుకుంటే కనుక పిస్తా పప్పు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు తీసుకుంటే వాటిని కూడా ఒకసారి వేయించి తీసుకోండి. ఇలా బాదం పప్పుని వేయించేసుకున్నాక వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోనే వేరుశనగపప్పు వేసి వేయించుకోవాలి. నేను తీసుకున్న వేరుశనగపప్పు ముందుగానే వేయించి పెట్టేసుకున్నటువంటి. అందులోనే ఒక 2 యాలకులు వేసి, నేను ఆల్రెడీ వేయించుకున్న వేరుశనగపప్పు వేసుకున్నాను కాబట్టి వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని తీసేసుకున్నానండి. వేయించుకున్న ఈ పప్పుల్ని చల్లార్చుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. పప్పులన్నిటినీ ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇందులోనే గింజలు తీసుకున్న డేట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ డేట్స్ని మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకేసారిగా మిక్సీ పట్టుకోవద్దండి, మధ్య మధ్యలో ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే బాండిలో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకొని 1 నిమిషం పాటు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా డేట్స్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మా పాపకైతే ఇలా లడ్డూల్లా చేయిస్తే చాలా ఇష్టం అండి. బట్ నేనైతే ఒకప్పుడు డేట్స్ తినేదాన్నే కాదు. మా అమ్మమ్మ ఇలా లడ్డూల్లా చేసేదండి. నేను ఒక్కటి కూడా తినేదాన్ని కాదనమాట. నేను డేట్స్ నచ్చదని చెప్పేసి ఒక్కటి తిని చూడు నీకే నచ్చుతుంది అని చెప్పింది మా అమ్మమ్మ. సరే అని ఒక్కటి తిని చూశాను, నాకైతే భలే నచ్చిందండి. దాని తర్వాత ఇంకోటి అమ్మమ్మ అని అడిగాను అనమాట. ఎందుకో మీతో ఈ మెమరీ షేర్ చేసుకోవాలనిపించింది. 3 నిమిషాలు అయిపోయాక స్టవ్ ఆపేసుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలండి. డేట్స్ తినని వాళ్ళకు కూడా ఇలా లడ్డూలా చేసి పెట్టారంటే డెఫినెట్గా నచ్చుతుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. సో ఇదండి dry fruits laddu recipe video. తక్కువ టైంలోనే హెల్దీ రెసిపీ.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.